చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఇలా కట్ చేసిన బ్యాక్ పార్ట్ని 1.5 ఇంచు మలిపేసేయండి. ఇక్కడ 1.5 ఇంచులో చూడండి మలిపేసేయాలి. అయితే ఎవరికైనా 1.5 ఇంచ్ అయినా అంటే 1.5 ఇంచే మీరు మలిపేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ కటింగ్ చేసేవాళ్ళు మీరు ఇలానే కట్ చేయండి. అన్ని కొలతలు పెట్టుకున్నారనుకోండి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి మ్యాక్సిమం ఎవరికైనా కానీ 1.5 ఇంచ్ అయితే వస్తుందండి. చూడండి, మీకు అంతగా డౌట్ ఉంటే షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు కొలత తీసుకొని కూడా మీరు మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంత వస్తే అంత మలిపేయచ్చు, లేదంటే ఇలా 1.5 ఇంచు మలిపేసుకున్నా సరిపోతుందండి. ఒకవేళ మీకు అంతగా ఇది కాకపోతే, అంటే అది మళ్ళీ ఎక్కువ అయిపోయిందేమో అని అనిపిస్తే మీరు 1-2 పాయింట్స్ మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది. అంటే మలిపేసినా సరిపోతుంది. 1.5కి కొంచెం 2 పాయింట్స్ తక్కువగా మలిపేసినా సరిపోతుంది. అంతకంటే ఎక్కువగా ఉండదండి. 2 ఇంచెస్ అయితే ఎవరు మలిపేయరు. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఇలా మార్కింగ్ అనేది చేసేయండి మీరు. ఇక్కడ చూడండి, మీ ఆది బ్లౌజు షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, ఇక్కడ షోల్డర్ నుండి కరెక్ట్గా మీరు మరీ లాగి పట్టకండి. లాగి పట్టారనుకోండి ఆల్రెడీ యూజ్ చేసిన బ్లౌజెస్ కాబట్టి అది ఎక్కువగా వచ్చేస్తుంది. మామూలుగా పట్టేసేయండి. ఇలా మార్కింగ్ అనేది చేయండి, ఆ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మీరు ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని ఇక్కడ మనకి నెక్ అనేది తీసుకుంటున్నామండి. ఇలా కరెక్ట్గా పెట్టేసి ఉక్స్ పట్టి చివరి వరకు కాకుండా నేను పైన వరకు తీసుకున్నాను, అంటే జాయింటింగ్ అక్కడ వరకు తీసుకున్నాను. ఉక్స్ పట్టి పెట్టక ముందు నుంచి అలా కుట్టు ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కుట్టు ఫస్ట్ కుట్టు అక్కడ నుంచి తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలండి. హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ పైన పాదమందం వదిలేసి షేప్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ చేయండి. పైన పాదమందం వదిలేసి షేప్ పట్టి కోసం ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు అనేటివి చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది మలిపేసేసి చంకభాగం కుట్టు దగ్గర నుండి ఇది ఎక్కడ వరకు ఉందో కరెక్ట్గా మార్కింగ్ చేసి ఎక్స్ట్రా మెయిన్ 2 మార్కింగ్లు ఇక్కడ చేయండి సైడ్కి, సైడ్ జెంటింగ్స్ దగ్గర అది. ఇప్పుడు మనము మార్కింగ్ చేసిన నుంచి దీనికి ఇలా కలిపేసేయండి, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ చంక భాగం దగ్గర కూడా మనము హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా ఇలా లోతు తీస్తే సరిపోతుందండి. పెద్ద సైజ్ బ్లౌజులకైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఎలా ఉందో అలా కటింగ్ అనేది చేసేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. ఫ్రంట్ పార్ట్ డాట్స్ అండి. అలాగే ఉక్స్ పట్టి దగ్గర 2.5 ఇంచెస్ పొడవు అనేది తీసుకున్నాను. షోల్డర్కి మధ్యలో మరొక డాటు, అలాగే ఈ రెండింటికి మధ్యలో చంక భాగం దగ్గర ఒక డాటు. ఫోర్త్ పిన్ పెట్టుకునే వాళ్ళు ఇలా ఈ మూడింటికి మధ్యలో చూసుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని మనము టక్స్ అనేటివి ఇచ్చామనుకోండి కింద సైడ్ ఉండే ఇంకొక పార్ట్కి కూడా వచ్చేస్తాయి. అలాగే ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను.
ఇలా మనము 4 మడతలుగా వేసుకున్నాం అనుకోండి, మనకు 2 హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయి. ఇలా వేసేసుకొని చక్కగా కిందికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయండి. ఒకవేళ మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే 1 ఇంచ్ మార్కింగ్ చేయండి. కుట్లల్లోకి హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్లోకి అలా వెళ్ళిపోతుంది. హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే చేయండి. చేసేసి మీ హ్యాండ్ని ఇలా పెట్టేసి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు కరెక్ట్గా పెట్టండి. మీరు హ్యాండ్ని మార్కింగ్ తీసుకొని హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం మరో మార్కింగు, ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్లు, చంకభాగం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ చేసేసి తీసేసి ఇక్కడ ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనకు 3 తీసుకుంటున్నాను, ఒక్క 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటున్నానండి. ఇది మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ కాదు కదండి. ఇలా ఇక్కడనేమో 1.5 ఇంచ్కి ఒక 2 పాయింట్స్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా షోల్డర్ దగ్గర మనం జాయింటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా రావాలి కదండి. ఇక్కడ మీరు ఇలా మార్కింగ్ అయితే చేయండి. మనకు హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్స్ట్రా కోసము ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే దీన్ని ఇప్పుడు ఇలా కరెక్ట్గా వేసుకోండి. ఇలా హైబ్రో టైప్గా రావాలండి. ఇలా కొంచెం దీన్ని ఇప్పుడు కటింగ్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్టిచ్చింగ్ వీడియో లేదంటే క్లాత్ మీద వీడియో కూడా కటింగ్ కావాలి అంటే ఛానల్లో ఉందండి, వెళ్ళి చూసేసేయండి. ఇక్కడ మనకి లోతు ఎలా తీయాలి, అలాగే ఎక్కడ సైడ్ తీయాలి అని అంటారు కదండి. ఇలా 2 హ్యాండ్స్ ఒకే దగ్గర ఉంచి షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకొని షోల్డర్ నుండి కట్ చేయకూడదు. 1.5 ఇంచ్ మనం స్ట్రైట్గా తీసుకున్నాం కదా, దాని కింద సైడ్ నుంచి ఇలా ఒక పాదం మందం కట్ చేసుకుంటే సరిపోతుంది. లోతు వచ్చేసి అవి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ సైడే రావాలండి. ఇలా 4 మడతలుగా వేసుకున్నారనుకోండి, షేప్ పట్టీలు అనేటివి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. 4 మడతలుగా వేసుకొని షేప్ పట్టి పైన సైడు 3 ఉంది, కింద సైడ్ ఏమో 2 2 పాయింట్స్ ఉంది. ఇక్కడనేమో పొడవు వచ్చేసి 9 వచ్చిందండి, 9.5 పొడవు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ పైన 3, కిందనేమో 2 2 పాయింట్స్ ఉంది. ఇలా కరెక్ట్గా వేసుకొని షేప్ వచ్చేలాగా మార్కింగ్ అనేది చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి. అలాగే వీడియోని అసలు లైక్ చేయండి. ఇలాంటి వరకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. చూడండి, ఇక్కడ మనకు 2 అయితే వచ్చాయండి. 4 మడతలు వేసుకుంటే 2.